కనుక వచ్చి నాకు నాకు హాయ్ చెప్పండి. మీ అందరూ నాకు సపోర్ట్ ఇచ్చినందుకు చాలా thanks అండి. నేను హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ రావడం కష్టం అనుకున్నాను, అలాంటిది నాకు వన్ థర్టీ సబ్స్క్రైబర్స్ని ఇచ్చారు. మీ అందరి ప్రోత్సాహం వల్లే, మీ సపోర్ట్ అండ్ ఆ ఎంకరేజ్మెంట్ వల్లే నేను ఈ ఛానల్ని గ్రో చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకు ఇంకా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి friends. Please do encourage me and do do support me. Hi, hello. నాకు ఎవరైనా హాయ్ చెప్పాలనుకుంటే కనుక నేను ఎవ్రీ వెన్స్డే లైవ్ కండక్ట్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ అందరూ కూడా నాకు నాతో మాట్లాడాలి, నాకు హాయ్ చెప్పాలి అనుకుంటే కనుక లైవ్లోకి రండి ఫ్రెండ్స్. హాయ్, హలో, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు ఎందుకో మీ అందరితో మాట్లాడాలనిపించింది ఫ్రెండ్స్. నా వీడియోస్ కానీ రీల్స్ కానీ అందరూ చాలా లైకింగ్గా చూస్తున్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు. చాలా చాలా thanks friends. మీ అందరికీ thanks చెప్తామని నేను ఈరోజు లైవ్లోకి వచ్చానండి. నాకు హాయ్ చెప్పాలనుకున్న వాళ్ళు ప్రతి ఎవ్రీ వెన్స్డే నేను లైవ్లో ఉంటాను. ఆ రోజు నాకు హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. ఈరోజు అనుకోకుండా లైవ్లోకి వచ్చాను. నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను మరింత ముందుకు పుష్ చేయండి friends. Hello, how are you? మీ అందరూ కూడా నా రీల్స్ చూస్తూ నన్ను ఖుషి చేస్తూ మీరు కూడా ఖుషి ఖుషి అవ్వండి ఫ్రెండ్స్. నన్ను ఎంకరేజ్ చేయండి, మీరు ఎంటర్టైన్ పొందండి. హాయ్, హలో ఎవ్రీవన్. అందరూ నా లైవ్ని చూసి నాతో మాట్లాడాలి అనుకుంటే కనుక లైవ్లోకి రండి ఫ్రెండ్స్. నేను హ్యాపీగానే ఇన్వైట్ చేస్తున్నాను. ఈరోజు అనుకోకుండా వచ్చాను కదా, సారీ ఫ్రెండ్స్ లైవ్లోకి. సో ఇక నుంచి మీకు ముందే ఇన్ఫామ్ చేసి ఆ లైవ్ని తీసుకుంటాను ఫ్రెండ్స్. నా లైవ్ని కూడా చూసి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి అండ్ నాకు సపోర్ట్ని ఇవ్వండి. మరింత మోటివేషనల్ కానీ మరింత యూస్ఫుల్ వీడియోస్ కానీ మీకు చేసి నేను మీకు ఎలా అయితే వీడియో చేస్తే ఉపయోగపడుతుందో అలా వీడియోస్ చేయాలని నా కోరిక. సో అలాంటి వీడియోలతోనే నేను ముందుకు రావాలని ఆశపడుతున్నాను. నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.